జాతీయవాద భావాలున్న ప్రతి ఒక్కళ్ళు కూడా తమ వంతు కృషిగా తప్పకుండా భారతదేశపు విలువల్ని, జాతీయవాదాన్ని, భారతీయాన్ని, కరెక్ట్గా చెప్పాలంటే భారతీయాన్ని ఖచ్చితంగా వాళ్ళు ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. మనందరి మీద ఈ బాధ్యత ఉంది. ఎంతో కొంత మీకు తోచినంత. దీనికి మనం ఏదో కత్తులు కటార్లు పట్టుకొని, తుపాకులు పట్టుకొని రోడ్డు మీదకి వెళ్ళి ఏదో చేసేస్తాం, వాడనేదో చేసేస్తాం, వీడనేదో చేసేస్తాం అని ఎంత మాత్రం అవసరం లేదు. అవన్నీ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు చేయాల్సిందా సింపుల్గా ఒకటి రెండు పనులు ఉంటాయి అంటే అవి చాలా ఈజీగా చేసే పనులే. ఏంటంటే ఉదాహరణకి ఎగ్జాంపుల్గా మీరు చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా దాదాపు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏదో ఒక సోషల్ మీడియా హ్యాండిల్లో వాళ్ళకి అకౌంట్ ఉంటుంది. ఫేస్బుక్ తీసుకోండి, ట్విట్టర్ తీసుకోండి, యూట్యూబ్ తీసుకోండి, ఇన్స్టా తీసుకోండి, ఏదైనా తీసుకోండి, పింటరెస్ట్ కానివ్వండి, ఇంకోటి యోకో కానివ్వండి, ఏది తీసుకున్నా ప్రతి ఒక్క దాంట్లో కూడా వాళ్ళకి ఒక అకౌంట్ ఉంటుంది. ఆ అకౌంట్ ద్వారా తమ తము ఎక్స్పీ తమ ఎక్స్పీరియన్సెస్ని, తాము ఎక్స్పీరియన్స్ చేసిన విషయాల్ని అందరితోటి పంచుకోవాలి. అన్నీ కూడా సామరస్యంగా ఉండాలి, అత్యంత సామరస్యంగా ఉండాలి. ఎవరిని తిట్టవలసిన, నిజంగా చెప్తున్నానండి, ఎవరిని తిట్టాల్సిన అవసరం ఏమీ లేదు. అందరూ, యోగి ఆదిత్యనాథ్ చెప్పాడు, తర్వాత మన మోడీ కూడా చెప్పాడు, అందరం కలిసి ఉంటే, అందరం కలిసికట్టుగా ఉంటే ఎవరు ఏమీ చేయలేరు. దీని లోపల గుమ్మం లోపలి వరకే నీ నీ మతము, నీ కులము అన్నీ కూడా. గుమ్మం దాటిన తర్వాత అందరము భారతీయులమే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందరం కలిసి ఒకటిగా ఉంటే తప్పకుండా ఈ విషయాన్ని మనం అధిగమించగలుగుతాం. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా మీరు మీ మనసులో ఉన్న మీ భావాన్ని, లేకపోతే భారతీయతని, మీరు వెళ్తున్న, మీరు చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు తెలియజేయాలి. అది ఎంతో ఎంతో కొంత ఎంతో కొంత తప్పకుండా తెలియజేయాలి. అది మహిళనా పురుషుడా అన్నది తీసి పక్కగడి, స్త్రీల, I mean విద్యార్థుల, గృహిణుల, లేదా పని పనిచేస్తున్న అమ్మాయిల అన్నది దీని లోపల ఎటువంటి వ్యత్యాసం లేదు. అందరూ కూడా, అమ్మాయిలు కానివ్వండి, మహిళలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, అందరూ కూడా దీన్ని తప్పకుండా ప్రచారం చేయడం అన్నది ప్రాథమిక సూత్రం. రెండవది, తప్పకుండా అందరూ కూడా, అందరము కూడా గుడికి వెళ్ళాలి. వైష్ణవులైతే వైష్ణవాలయం, వెంకటేశ్వర స్వామి లేదా హనుమంతుడి గుడి, రామ రాములవారి గుడి, ఏదైనా సరే ఏదైనా ఒక దానికి వెళ్ళండి. శాక్తేయులైతే కనుక అమ్మవార్ల గుళ్ళు బోల్డ్ ఉన్నాయి. మనకి పోచమ్మ దేవాలయం ఉంటుంది, పార్వతీ అమ్మవారి దేవాలయం, గాయత్రి అమ్మవారి దేవాలయం ఉంది, చాలా ఉన్నాయి. శైవులైతే కనుక మీకు బోల్డు శైవాలయాలు ఉన్నాయి.
తప్పకుండా ఆ దైవా దైవాలయాల్ని సందర్శించండి. సందర్శించినప్పుడు అక్కడికి వెళ్ళి కరెక్ట్గా అక్కడ ఉన్న అయ్యవారి చేతిలో ఒక ఐదో పదో చేతిలో పెట్టరండి. తప్పకుండా ఆయా రోజుల్లో ఏ ఏ రోజుల్లో అయితే అమ్మవారినో లేకపోతే అయ్యవారినో దర్శించుకోవడానికి ఒక పర్టికులర్ డే టు టైం ఉంటుందో ఆ టైంలో తప్పకుండా వెళ్ళి దర్శ వారానికి ఒకసారి, పోనీ నెల నెలకు ఒకసారి తప్పకుండా వెళ్ళండి, వెళ్ళి దర్శించండి. కాసేపు కూర్చోండి, గుళ్ళో కూర్చోండి, మంచి మాటలు ఎవరైనా చెప్తుంటే వినండి, మీరు నాలుగు మంచి మాటలు చెప్పండి. మీ దారిని మీరు వచ్చేసేయండి. మీ పనుల మీద లేకపోతే మీ ఎడ్యుకేషన్ మీద మీరు ఎట్లయితే కాన్సన్ట్రేట్ చేస్తున్నారో ఆ రకంగా చేసేసేయండి. మీరు చేయాల్సిందే ఇంతే. కాకపోతే దీనికి ఏదో ఆడవాళ్లే దీని మొత్తం అంతా సొత్తు తీసుకుని ఆడవాళ్ళు పరికిణి వేసుకొని లేదా వాళ్ళు బొట్టు పెట్టుకుని జడ పూలు వేసుకుని వాళ్ళు అట్లాగే వెళ్ళాలి, మగవాళ్ళందరూ ప్యాంటు షర్ట్లు వేసుకుని తిరగాలి, ఆ అమ్మాయిలు ప్యాంటు షర్ట్స్ వేసుకోవడం ఏంటి, ఇట్లాంటి పిచ్చి కబుర్లన్నీ కూడా పనికిరాని వ్యవహారాలు. ఒకవేళ కనుక అట్లా అమ్మాయిలు పరికిణీలు వేసుకుని జడ వేసుకుని పువ్వులు పెట్టుకుని బొట్టు పెట్టుకుని చక్కగా భారతీయత లేదా తెలుగుదనాన్ని చూపించాలి అనుకుంటే పురుషులు కూడా బట్టలు మానేయాలి. ఏ రకమైన ఏ రకమైనటువంటివి ప్యాంటు షర్టు అవి తీసేసి గోచి పోసి కట్టుకోవాలి. పంచని పైనుంచి ఒక వస్త్రధారణ చేసి పైనుంచి ఒక అంగవస్త్రం వేసుకొని బొట్టు పెట్టుకుని పిలక ధరించి, అది ఏ కులము ఏ మతం ఏ కులము అని నేను చెప్పట్లేదు, అన్ని కులాల వారికి కూడా ఇదే వర్తిస్తుంది. అందరూ కూడా ఇదే వస్త్రధారణ. గోచిపోసిన పంచె కట్టుకోవాలి, పైనుంచి ఒక వస్ ఒక వస్త్రం ధరించాలి, ఆ పైన అంగవస్త్రం వేసుకోవాలి, బొట్టు ధరించి పిలకతోటి గుండు చేసుకుని మరి వాళ్ళు వెళ్ళగలగాలి. ఈ రకంగా మగవాళ్ళు చేయగలుగుతారా? చేయలేరు. చేయలేనప్పుడు ఆడవాళ్ళని మనం ఎట్లా వేలైతే చూపిస్తాం సార్? తప్పు కదా. వాళ్ళకి వీలైన కంఫర్టబుల్ బట్ బస్ బట్టల్లో వాళ్ళు వెళ్తున్నారు, మనకి కష్ట కంఫర్టబుల్గా ఉండే బట్టల్లో మనం వెళ్తున్నాం. వాళ్ళని మనం వేలెత్తి చూపించే అధికారం మనకి లేదు. కాకపోతే మనము మనం ఎట్లాగైతే గుడికి వెళ్ళేటప్పుడు ప్యాంటు షర్టు కాకుండా ఒక పంచె కట్టుకునో గోచిపోసి పంచె కట్టుకునో ఏదో ఎట్లా వెళ్దామని మనం అనుకుంటున్నామో ఆడవాళ్ళు అట్లా వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటే చాలా బాగుంటుంది. ఆ రకంగా మనం వెళ్ళగలిగితే తప్పకుండా వీళ్ళని కూడా మనము దయచేసి అట్లా వెళ్ళండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసే అధికారం మనకు వస్తుంది. ఇవన్నీ అనవసరంగా కాంట్రవర్షియల్ విషయాలు, కాంట్రవర్సీస్లోకి వెళ్లకుండా తప్పకుండా గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని రండి. తోటి ఫ్రెండ్స్ ఎవరైతే స్నేహితులో లేకపోతే బంధువులు ఉంటారో వాళ్ళతో కూర్చొని సత్సంగం కాసేపు చేయండి. ఇవన్నీ కూడా ధర్మాన్ని రక్షించినట్టే, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ధర్మాన్ని రక్షించినట్టే. ఇవన్నీ ఇట్లా చేస్తుంటేనే ధర్మం రక్షించబడుతుంది, ఆ ధర్మం మనందరినీ రక్షిస్తుంది.
ఇవన్నీ కూడా ఎంత ఎంత చిన్న పనులండి, మామూలు పనులు. సరదాగా వెళ్తూ వెళ్తూ గుడికి వెళ్ళొచ్చు, సరదాగా సరదాగా వెళ్తూ మీరు గుడికి వెళ్ళొచ్చిన ఫొటోస్ని మీ సోషల్ మీడియా హ్యాండిల్స్లో మీరు ఏవైతే ఉన్నాయో వాటిలో పోస్ట్ చేయొచ్చు. వాటి నుంచి వచ్చే కామెంట్స్ని మీరు ఎంజాయ్ చేయొచ్చు, నలుగురిని ప్రోత్సహించవచ్చు కూడా. దీనికి వయసుతో సంబంధం లేదు. నేనేదో ఇంటర్ రిటైర్ అయిన తర్వాతే నేను ఇది చేస్తాను, లేకపోతే ఇంకో రకంగా చేస్తాను, విద్యార్థులు మేము ఎందుకు చేస్తాము అంటే కుదరదు. అందరూ చేయాల్సిందే. మనము గ్యారంటీ లేదు కదా ఎవరు ఎంతకాలం బతుకుతారో, భగవంతుడు ఎప్పుడు ఇచ్చ పుడుతుందో, ఎవరిని ఎప్పుడు తీసుకెళ్తామని చెప్పేసి ఎవరు ఏమీ చెప్పలేరండి. చిన్న చిన్న పిల్లలకి ఇవాళ రేపు షుగర్లు వస్తున్నాయి. ఎవరు ఎప్పుడు ఏ రకంగా మాయమైపోతారో భగవంతుడు, జనం వినేవాళ్ళు క్షమించాలి. ఏ రకంగా మాయమైపోతారో, ఎప్పుడు ఏ రకంగా ప్రమోషన్స్ పొందేసి వాళ్ళు లక్షాధికారులు, కోటీశ్వరులు అవుతారు, ఐశ్వర్యవంతులు అవుతారు, ఇవి రెండు ఏమీ చెప్పలేము. కాబట్టి తొందరగా మన చేతిలో ఉన్న సమయం చాలా తక్కువ కాబట్టి తొందరగా మనము వాటిని ప్రమోట్ చేసుకుంటూ వెళ్ళాలి తప్పకుండా.